హాయ్ అండి, welcome to my channel. Summer season వచ్చేసింది కదా, ప్రతి ఒక్కరికి అవసరమయ్యే డ్రింక్స్ ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ ఎలా చేద్దామో చూసేద్దాం. దానికోసం అయితే నేను బాదం, కాజు, కిస్మిస్ ఇవన్నీ తీసుకున్నా. నేను చేసే డ్రింక్లో దేనిలో మాత్రం షుగర్ వాడట్లేదు, అన్ని జ్యూస్లు బెల్లంతో చేస్తున్నా నేను. దానికి కొంచెం బెల్లం యాడ్ చేసి మిక్సీ పట్టేసి ఇలా గ్లాస్లో తీసుకోవాలి. కొన్ని పాలు పాలు పోసి జ్యూస్ పట్టేసేయాలి. బాదం పొట్టు తీసుకొని అవన్నీ పట్టేసేయాలి. ఇప్పుడు second juice beetroot juice. Beetroot శుభ్రంగా కడిగి పొట్టు తీసి అందులో బెల్లం, అల్లం అవన్నీ వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు షుగర్ వాడకం అంత మంచిది కాదని చెప్పేసి నేను అన్నింటిలో బెల్లం యూజ్ చేస్తున్నా. ఇలా చే ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, సూపర్ tasty గా ఉంటుంది. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకొని గ్లాస్లో పోసేసుకోవాలి. ఎండలకి కూల్ కూల్గా తాగాలనిపిస్తుంది కదా. ఇంకా దానిలో అయితే ఐస్ క్యూబ్స్ వేసుకొని తాగితే మాత్రం tasty గా ఉంటుంది. పిల్లలకు కూడా చాలా హెల్దీ కూడా బీట్రూట్ ఇవన్నీ. ఇలా అయితే నేను జ్యూస్ చేశాను. ఫోర్ రకాల జ్యూస్లు అయితే మీకు చేసి చూపిస్తున్నా. ఇప్పుడు పుదీనా లస్సీ ఎలా చేద్దామో చూసేద్దాం. దానికోసం అయితే పెరుగు మిక్సీలో వేసుకోవాలి. కొంచెం పుదీనా వేసుకోవాలి. అందరూ ఈజీగా చేసుకునే డ్రింక్స్ ఏవి. దానికోసం అయితే కొంచెం జీలకర్ర కూడా వేసాను నేను. పుదీనా, పెరుగు, జీలకర్ర, తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని లైట్గా టేస్ట్కి తగినంత, ఎవరి టేస్ట్కి తగినంత వాళ్ళు సాల్ట్ అంతా వేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకోవాలి. ఇదైతే చాలా tasty గా ఉంటుంది. ఎండాకాలం అయితే ఇంకా ఇది ఒక్కటి ఉంటే చాలా అనిపిస్తుంది, అలా ఉంటుంది టేస్ట్ మాత్రం. ఇప్పుడు జాలీతో వడగట్టేసుకోవాలి. ఇది మాత్రం ఖచ్చితంగా వడబోసుకుని తాగితేనే బాగుంటుంది.
ఇప్పుడైతే గ్లాస్లోకి తీసుకుందాం. ఎండాకాలం వడదెబ్బ తాకకుండా కూడా యూజ్ అవుతుంది ఇది. దీనిలో కూడా ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు. కంపల్సరీ తీసుకోవాల్సిన జ్యూస్ ఇది. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఒకసారి మాత్రం ఇలా లస్సీ తయారు చేయండి, పిల్లలకు కూడా నచ్చేస్తుంది. ఇంక ఇప్పుడు సపోటా జ్యూస్ ఎలా తయారు చేద్దామో చూసేద్దాం. దానికోసం అయితే సపోటాస్ తీసుకున్నా నేను. శుభ్రంగా వాష్ చేసుకొని పైన తొక్కంతా తీసేసి పీసెస్లా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా పైన పార్ట్ అంతా తీసేసి పొట్టు కట్ చేసి పెట్టుకున్నా. దానికోసం కూడా బెల్లం యూజ్ చేస్తున్నా నేను. ఇందులో ఓన్లీ పుదీనా లస్సీకి సాల్ట్ యాడ్ చేసా. ఈ మూడు జ్యూస్లకు మాత్రం బెల్లంతో చేస్తున్నా నేను. ఇలా పీసులు అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇది కూడా సూపర్ tasty గా ఉంటుంది. బెల్లం వేస్తున్నాం కదా, టేస్ట్ ఏమో తగ్గిపోతుందని ఏం లేదు, టేస్ట్లో ఏమాత్రం తగ్గదు. ఇప్పుడు మిక్సీలో బెల్లమును సపోటా పళ్ళు వేసుకోవాలి. ఎవరి టేస్ట్కి తగినంత వాళ్ళు బెల్లం యాడ్ చేసుకోవచ్చు. నేను చిక్కటి పాలు కూడా వేసుకుంటున్నా, అవి తగినంత వేసుకోవాలి. చిక్కదనం చూసుకుంటూ మనం చేసుకోవచ్చు. చూడండి, ఇలా మిక్స్ అయితే పట్టేసి చిక్కగా పట్టేసిన నేను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్తో ముందుకు వెళ్ళడానికి అయితే నాకు మోటివేషన్గా ఉంటుంది. దీనిలో కూడా ఐస్ క్యూబ్స్ వేసుకొని తాగొచ్చు. పిల్లలకైతే ఈజీగా ఈజీ ప్రాసెస్లో అయితే ఈ ఫోర్ ఐటమ్స్ అయితే మనం ఇంట్లో ఎప్పటికీ ఉంటాయి ఫ్రూట్స్, ఇలా చేసుకోవచ్చు. ఇంక ఇలా సర్వ్ చేసేసి పిల్లలకి ఇస్తే మాత్రం వద్దనకుండా తాగేస్తారు. చూడండి, ఇలా షుగర్ బదులు బెల్లం యాడ్ చేసుకోవాలి. నా జ్యూసెస్ నచ్చితే మాత్రం ఒక్క లైక్ కొట్టండి.